జేసీ హోమ్ స్పాన్సర్స్ అయినటువంటి మీ అందరికీ మరొకసారి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాం. ప్రస్తుతం నడుస్తున్నటువంటి హాలిడేస్లో మన పిల్లలు హోమ్ నందే ఉండి ఉన్నారనేటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం. ఆ పిల్లలు పెద్దలు అందరూ కలిపితే సుమారు 70 మందితో నడిపించబడుతున్నటువంటి జేసీ హోమ్కి మిమ్మల్ని స్వాగతిస్తున్నాం. మీ పుట్టినరోజు, పెళ్లి రోజు సంతోషకరమైనటువంటి కారణం చేత పిల్లల వద్దకు వచ్చుటకు, పిల్లలతో కలిసి ఆనందించుటకు, మీ యొక్క విలువైన అమూల్యమైనటువంటి సమయాన్ని పిల్లలతో గడపటానికి మీరు వచ్చే రోజు లంచ్ కానీ డిన్నర్ కానీ లేక స్నాక్స్ అందించి, లేక పిల్లలకు అవసరమైనటువంటి నిత్యావసర వస్తువులు అందించి ఆ పిల్లల్ని ఆనందింపజేసి సంతోషింప చేయుటకు మరొకసారి మీకు స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాం. అలాగే ఈ మంచి విషయాన్ని, ఈ యొక్క చక్కని విషయాన్ని మీ తోటి వారికి కూడా ఈ వీడియోని షేర్ చేసి వారు కూడా జేసీ హోమ్లో ఉన్న పిల్లలను దర్శించడానికి, పిల్లలతో కలిసి ఆనందించడానికి, పిల్లలకు కావాల్సినటువంటి సహాయ సహకారాలు అందించే నిమిత్తము ఈ వీడియోని మీ స్టేటస్లలో, మీకున్నటువంటి గ్రూప్స్లో మీ విలువైన సమయం కొంత కేటాయించి జేసీ హోమ్లో ఉన్నటువంటి బిడ్డలకు ప్రోత్సాహకరంగా నిలుస్తారని మరొకసారి ఈ విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం. Thank you. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. God bless you all.